Hi friends, good evening. Dokka Seethamma నవల చదువుకుంటున్నాం కదా. రచించిన వారు ఎం బాలగంగాధరయ్య గారు, చదువుతున్నది Karuna Sirimani. మనం నిన్నటి కథను కొద్దిగా చదువుకుని మనం ఈరోజు కథను ఫాలో అవుదాము. డొక్కాసీతమ్మ. ఒకనాడు అందరూ గాఢ నిద్రలో మునిగిపోయిన సమయంలో మా నాన్నగారి ఇంట్లోనే దొంగతనానికి పాల్పడ్డాను. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడన్న సామెత ఉండనే ఉంది. అంతగా అయితే నాన్నగారి అనుమానం పని మనుషుల మీదకే వెళుతుంది, కానీ నా పైన ఈశాన్ మాత్రమైన అనుమానం వచ్చే అవకాశం లేదు. ఆయన నా పెళ్ళాం కంఠాభరణాన్ని నేను దొంగిలిస్తానని కలలో అయినా ఊహించడనుకున్నాను. నాన్నగారు ఇనుప బీరువా తాళాలు ఎక్కడ దాచిపెడతాడో నాకు తెలుసు. గుట్టు చప్పుడు కాకుండా బీరువాలోని ఆ నగను తీసుకుని దాచేశాను. తెల్లవారగానే నాన్నగారు నిద్ర లేవకముందే ఆ నగను తీసుకుని నా స్నేహితుల దగ్గర కూడా ఇచ్చాను. కానీ అంత ఉదయమే ఎవరూ నాకు అందుబాటులోనికి రాలేదు. సాయంత్రం ఆ నగను విపణి వీధిలో అమ్ముదామనుకుని తిండి కోసమే ఇంటికి చేరాను. అప్పటికే నాన్నగారికి తాను బీరువాలో దాచిన నగ దొంగతనానికి గురైందని తెలిసిపోయింది. పనివాళ్ళనందరినీ విచారిస్తే వాళ్ళంతా తమకేమీ తెలియదని దేవుడి మీద ప్రమాణం చేశారు. దానికి తోడు నేను ఆ సమయంలో ఇంట్లో లేకపోవడంతో ఆ దొంగతనం నా వల్లనే సాధ్యమవుతుందని నాన్నగారు పూర్తిగా నమ్మారు. నేను ఇంట్లోకి అడుగు పెట్టగానే గుమ్మం దగ్గరే నన్ను నిలవరించి పనివాళ్ళ చేత సోదా చేయిస్తే ఆ నగ నా జేబులో దొరకడంతో నా ఒళ్ళంతా వాతలు తేలేటట్లు కొరడాతో బాది ఇంట్లోంచి వెళ్ళగొట్టాడు. ఇక దిక్కుదోచని పరిస్థితిలో మీ పేరు ప్రఖ్యాతులు విని మీ చల్లని నీడలో ఉచితంగా భోజనం చేస్తూ బ్రతుకుదామని బొంబాయి పట్టణం నుండి ఇక్కడ చేరుకున్నాను. కానీ నా దుర్వ్యసనాలు నన్ను రెచ్చగొట్టడంతో మీ ఇంట్లో బంగారు నాణాలు ఉన్నాయని తెలిసి వాటిలో కొన్నింటినైనా దొంగిలించి పారిపోదామని ప్రయత్నించాను. మీకు దేవుడిచ్చిన సొమ్ము కాబట్టి ఆ సొమ్ము నాకు అంటబడలేదు. పెరటిలో ఆరేసిన మీ పట్టు చీరను సంగ్రహించి అమ్మి సొమ్ము చేసుకుందాం అనుకున్నాను. కానీ అది కూడా ఫలించక నా పాపం బ్రద్దలైంది. అయితే మరి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు అంటూ సూటిగా ప్రశ్నించింది సీతమ్మ. అమ్మా, మీ దయ వల్ల నాకు జ్ఞానోదయమైంది. నేను తిరిగి బొంబాయి నగరం వెళ్ళి నాన్నగారి కాళ్ళ మీద పడి ఆయన క్షమించేదాకా విడిచిపెట్టను. ఆయనకు వ్యాపారంలో తోడుగా ఉండి నా చేతనైన సహాయం చేస్తాను. ఇన్నాళ్ళు మీ పంచలో నాకున్న వ్యసనాలకు దూరమైన బ్రతికాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ బొంబాయి నగరం వెళ్ళినా ఎలాంటి వ్యసనాల జోలికి పోకుండా జీవిత పర్యంతము బుద్ధిగా బ్రతుకుతాను. నేను పూర్తిగా బాగుపడిన తర్వాత నా భార్యను కూడా తీసుకుని మీ ఆశీర్వాదం కోసం మళ్ళీ ఇక్కడికి వస్తాను. నన్ను శుభమస్తు అంటూ మీ చల్లని చేతులతో దీవించండి అంటూ సీతమ్మ దంపతుల పాదాలపై పడి నమస్కరించాడు వరహాల శెట్టి. బాబు, నీలోని పరివర్తనతో నీవు చేసిన పాపాలన్నీ పటాపంచలుగాక అని లక్ష్మీనరసింహుని సాక్షిగా నిన్ను దీవిస్తున్నానంటూ అతన్ని దీవించి, ఏమండి పాపం ఇక్కడ నుండి బొంబాయి నగరానికి వెళ్ళాలంటే దారి ఖర్చులకు ఒక యాభై ఐదు రూపాయలతో పాటు అతను ముట్టుకున్న పట్టు చీరను కూడా అతనికి ఇస్తున్నానంటూ తన రొంటినున్న యాభై ఐదు రూకలను పట్టు చీరను ఆ వరహాల శెట్టికి దానం చేసింది మహాసాధ్వి. దానితో పులకితాంక పులకితాంతరంగుడైన వరహాల శెట్టి ఆ పుణ్యమూర్తికి మరొకసారి సాష్టాంగ దండ ప్రణామాలను ఆచరించి రాజమండ్రి దిశగా పయనమై వెళ్ళాడు. ఆరవ భాగం. సీతమ్మ జోగన్న పంతులు దంపతులకు రెండవ సంతానం గోపాలం గారు. ఆయనకు మగ సంతానం లేదు. వరుసగా ఆరుగురు కూతుళ్ళు జన్మించారు. అందులో రెండవది సోదెమ్మ. సీతమ్మ పేరు ప్రఖ్యాతులు దినదినం దేశమంతా వ్యాపిస్తుంటే అదే గ్రామ నివాసి అయిన సోదెమ్మకు కన్నుగుట్టింది. దాయాది మాత్సర్యంతో కడుపు మండింది. ఎలాగైనా సరే సీతమ్మ నలుగురిలోనూ అప్రదిష్ట పాలు చేసి నలుగురిలోనూ తలదించుకునేలా చేయాలని కంకణం కట్టుకుంది. సీతమ్మతో ఆమెకు ప్రత్యేకించి ఏ శత్రుత్వము లేదు. కానీ సీతమ్మ పైన ద్వేషానికి కారణం ఆమెకు లభించిన ఆంధ్రుల అన్నపూర్ణ, కాశీ అన్నపూర్ణ అంటూ ఆ ప్రాంత ప్రజలంతా ముక్త కంఠంతో వేనోళ్ల కీర్తించడమే. దానితో సోదెమ్మలు ఈర్ష్యాసూయలు పాదుకున్నాయి. అవి దినదిన ప్రవర్ధమానమై సోదెమ్మను నిలిచో చోట నిలవకుండా చేస్తున్నాయి. సీతమ్మ పైన తాను ఈర్ష్యతో పెంచుకున్న నగను, సీతమ్మ పైన తాను ఈర్ష్యతో పెంచుకున్న పగను ఎలా తీర్చుకోవాలో అర్థం కాక సతమతమవుతోంది. సోదెమ్మ మనసులో ఒక ఆలోచన తళుక్కున మెరిసింది. తనకు దూరపు బంధువొకడు నర్సాపురం న్యాయస్థానంలో బంట్రోతుగా పనిచేస్తున్నాడు. తాను నర్సాపురం వెళ్ళి అతని సలహా అడిగితే ఏమంటాడో చూద్దామని ఒక ఆదివారం రోజున కాలినడకన బయలుదేరి తన దూరపు బంధువైన పరమేశం ఇంటికి చేరుకుంది. రాక రాక వచ్చిన సోదెమ్మను సాదరంగా ఆహ్వానించాడు పరమేశం. కుశల ప్రశ్నలు ముగించిన తరువాత రాత్రి భోజనాల అనంతరం వచ్చిన పనేమిటో చెప్పమని సోదెమ్మను అడిగాడు పరమేశం. దానితో రెచ్చిపోయిన సోదెమ్మ, తనకు తెలిసినవి కొన్ని, తెలియనివి కొన్ని పితూరు పరమేశానికి చెప్పింది. ఎంతైనా తన బంధువు చెప్పింది నమ్మకపోవడం ఎలా అనుకుని ఆమె మాటలను పూర్తిగా నమ్మాడు. తన వంతు సాయంగా ఏదైనా చేయాలని నిశ్చయించుకుని సీతమ్మ చేస్తున్న అన్నదానం పారిశుద్ధ్యానికి దూరంగా ఉందని, అక్కడ ఈ మధ్యనే భోజనం చేసిన యాత్రికులు కొందరు అస్వస్థతకు గురైనారని, దానిపై విచారించి తగు చర్య తీసుకోవలసిందిగా ఒక ఫిర్యాదును వ్రాసి దాని మీద సోదెమ్మ వేలిముద్ర వేయించి సోదెమ్మను తగిన రీతిగా సమాధానపరిచి ఇంటికి పంపాడు. ఆ తర్వాత సోదెమ్మ వేలుముద్ర వేసిన ఫిర్యాదును న్యాయమూర్తి గారి దృష్టిలో పడేటట్లు చేశాడు పరమేశం. ఆ ఫిర్యాదును ఆశాంతం చదివిన న్యాయమూర్తి ముకుందం దానిలో ఏమాత్రం నిజం లేదని తనకు రూఢిగా తెలిసినా ఫిర్యాదుదారుని కోరికను మన్నించవలసిన విధి తనపైన ఉన్నదని భావించి ఆ ఫిర్యాదులోని నిజానిజాలను నిగ్గు తేల్చడానికై లంకగన్నవరం గ్రామానికి ప్రయాణమయ్యాడు. న్యాయమూర్తి ముకుందంతో పాటు బంట్రోతు పరమేశం కూడా వెంట నడిచాడు. తన బంధువైన సోదెమ్మ ముందు తన గొప్పను చాటుకోవచ్చునన్న నమ్మక సంకల్పంతో న్యాయమూర్తి గారు నాటుపడవలో గోదావరిని దాటి ఆ తీరం నుండి జట్కా బండిలో నుండి క్రిందకు దిగగానే ఊరి పెద్దలు, గ్రామాధికారులు ఘన స్వాగతం పలికారు. తాను వచ్చిన విషయం ఏమిటో న్యాయమూర్తి ముకుందం వారికి పూసగుచ్చినట్లు వివరించాడు. సీతమ్మ తల్లి వంటి మహాసాధ్వి పైన నీలాప నిందలు వేసిన సోదెమ్మను విచారణలో భాగంగా సీతమ్మ ఇంటికి పిలిపించారు. న్యాయమూర్తి గ్రామ పెద్దల సమక్షంలో సీతమ్మ ఉపయోగించే వంట పాత్రలను, ఆహార పదార్థాలను క్షుణ్ణంగా పరిశీలించారు. వంట పాత్రలలో అశుభ్రత కానీ, ఆహార పదార్థాలలో ఎలాంటి కల్తీ కానీ, ఆరోగ్య హానికర పదార్థాలు కానీ ఏమీ కనిపించలేదు. ఆ గ్రామస్తులను విచారిస్తే ఇదంతా ఆ సోదెమ్మ తన అసూయ వలనే అసత్యపుట ఆరోపణ చేసినట్లు ధృవీకరించబడింది. అప్పుడు న్యాయమూర్తి ముకుందం సోదెమ్మను గద్దిస్తూ, ఏమమ్మా సీతమ్మ నీకేం అపకారం చేసిందని అసత్యపుట ఆరోపణలు చేసి మాకు వృధాశ్రమ కలిగించావు? ఈ ఊళ్ళో నువ్వొక్కదానివి తప్ప మరే మనిషి కూడా సీతమ్మ తల్లి గురించి, ఆమె చేసే నిరతాన్న దానాన్ని గురించి పల్లెత్తు మాట కూడా అనలేదు. అయినా అక్షరం ముక్క రాని దానివి స్వయంగా నీకు ఈ ఫిర్యాదు చేయొచ్చన్న ఆలోచన కానీ, ఫిర్యాదును రాయించే తెలివితేటలు కానీ ఉన్నట్లు తోచదు. చెప్పు, నీకు ఈ సలహా ఇచ్చింది ఎవరో చెప్పు, వాళ్ళపైన ఇప్పుడు తగు చర్య తీసుకుంటాను అంటూ కళ్ళల్లో నుంచి చింత నొప్పులు కురిపించాడు ముకుందం. దానితో సోదమ్మకు కాళ్ళు గడగడ వణుకుతుంటే ఒళ్ళంతా చెమటలు పట్టి గుండెలో గుబులు బయలుదేరింది.
ఇక నిజాన్ని దాచిపెట్టి లాభం లేదని జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పి తనను క్షమించమంటూ న్యాయమూర్తి కాళ్లపైన పడింది. అప్పుడు న్యాయమూర్తి బంట్రోతు పరమేశం వంక చూస్తూ, నీలాంటి చీడ పురుగులు ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటే ఎందరో అమాయకులకు హాని జరుగుతుంది. కాబట్టి నిన్ను ఇప్పుడే ఉద్యోగం నుండి శాశ్వతంగా తొలగిస్తున్నాను. ఈ సోదెమ్మను వంద కొరడా దెబ్బలతో సత్కరించండి అంటూ గ్రామ తలారి వంక చూశాడు న్యాయమూర్తి. అప్పుడు సీతమ్మ కల్పించుకుని, ఆర్య, దాసుని తప్పు దండంతో సరి అన్నట్లు ఈ సోదెమ్మ మీ కాళ్లపైన పడి క్షమాపణ కోరుకుంది. భర్త లేని అనాథ. ఇకపోతే మీ బంట్రోతు పరమేశం తన దూరపు బంధువైన సోదెమ్మ ముందు తన గొప్పను చాటుకోవడానికై నా పైన ఫిర్యాదు రాశాడే తప్ప నా పైన వ్యక్తిగతంగా కక్ష ఉండి కాదు. పైగా ఇతడు ఇంతకాలం మీ సేవలోనే గడిపినవాడు. ఇప్పటికిప్పుడు ఇతను ఉద్యోగం కోల్పోతే అతని భార్య బిడ్డలతో పాటు అతను రోడ్డున పడి అన్నమో రామచంద్ర అంటూ అల్లాడవలసి వస్తుంది. కాబట్టి అతను చేసిన ఈ మొదటి తప్పును తమరు విశాల హృదయంతో క్షమించి అతన్ని ఉద్యోగంలో కొనసాగించవలసిందిగా నా ప్రార్థన అంటూ రెండు చేతులెత్తి న్యాయమూర్తికి నమస్కరించింది సీతమ్మ. ఆమె ఔదార్యానికి, మానవతా దృక్పథానికి విస్తుపోయాడు న్యాయమూర్తి ముకుందం. అమ్మా సీతమ్మ తల్లి, అపకారికి ఉపకారం చేయువాడు ధన్యుడు సుమతి అన్నారు పెద్దలు. అందువల్ల పరోపకారమే పరమావధిగా తలచి జీవిస్తున్న నీ జీవితం భావితరాలకు ఆదర్శప్రాయమైనది. ఇక మీరు సెలవు ఇప్పిస్తే నేను నర్సాపురానికి తిరిగి వెళ్తానంటూ నమస్కరించాడు న్యాయమూర్తి ముకుందం. అయ్యా, ఇంత దూరం వచ్చి ఈ అపరాహ్న వేళ నిరాహారులై మరలిపోవడం నాకు చాలా బాధాకరం. మీరు వసారలో కాసేపు విశ్రమించండి. మీకు మీ పరివారానికి కూడా భోజనం సిద్ధం చేస్తాను. నా మాట కాదనకండి అంటూ ప్రార్థనాపూర్వకంగా అడిగింది సీతమ్మ. ఆ దొడ్డ ఇల్లాలి అభ్యర్థనను కాదనడానికి న్యాయమూర్తి గారికి ఎటువంటి కారణము కనిపించలేదు. అంతేకాకుండా ఎప్పటి నుంచో సీతమ్మ తల్లి చేతి వంట రుచి చూడాలని ఉవ్విళ్ళూరుతున్నాడు. ఇప్పటికి అవకాశం లభించిందని సంబరంగా అంగీకరించాడు న్యాయమూర్తి ముకుందం. అట్టే ఆలస్యం లేకుండా న్యాయమూర్తి గారికి వారి పరివారానికి షడ్రసోపేతమైన విందు భోజనం సిద్ధం కాక ఆవురావురుమంటూ బొజ్జలు నిండేదాకా ఆరగించారందరూ. సోదమ్మ కూడా వాళ్లతో పాటు భోజనం చేసి సీతమ్మ తనపైన చూపిన ఔదార్యానికి వెయ్యి జన్మలెత్తి ఆమెకు సేవ చేసినా తన రుణం తీరదని మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకుని తన ఇంటి దారి పట్టింది. ఏడవ భాగం. సీతమ్మ తల్లి పుణ్యఫలం వలన ఆ తల్లి చల్లని చేతులతో ఎవరిని దీవించినా వారి కోరికలు ఏవైనా అచిరకాలంలోనే నెరవేరుతాయన్న ప్రచారం ఊపందుకుంది. ఎందుకంటే ఆ మహాసాధ్వి నిరతాన్నదానానికి తోడుగా ఎవరైనా అనాథలు కనిపిస్తే వాళ్లకు తన ఇంటి ముంగటనే పందిర్లు వేసి వివాహం జరిపించి తన ఇంటనే పెళ్లి వారందరికీ తన శక్తి కొలది భోజనాలను కూడా సమర్పించేది. నూతన వధూవరులకు కొత్త వస్త్రాలతో పాటు మంగళసూత్రాలను కూడా సమకూర్చిన సందర్భాలు లేకపోలేదు. మన్యం ప్రాంతంలోని ఒక బ్రిటిష్ వాడైన జిల్లా కలెక్టర్ గారికి వివాహమై పదేళ్లైనా సంతాన భాగ్యం కలగలేదు. అందువల్ల ఆ కలెక్టర్ ఆ నోట ఈ నోట సీతమ్మగారి మహత్యాన్ని విని తన భార్యతో సహా లంకల గన్నవరం గ్రామానికి వచ్చాడు. సీతమ్మ తల్లి దర్శనం చేసుకుని తన గోడును వెళ్ళబోసుకున్నాడు. ఆ బ్రిటిష్ దొర సీతమ్మ ఆ దొర దంపతులకు కూడా మిగతా యాత్రికులతో సమానంగా బంతిలో భోజనం వడ్డించింది. ఆ తెల్ల దొర దంపతులు సీతమ్మ గారి మీద ఉన్న భక్తి ప్రపత్తులతో చాపకూటితో సమతను పాటించి తృప్తిగా భోజనం చేశారు. ఆ తర్వాత ఆ మహాతల్లి ఆశీర్వాదం తీసుకుని తమ ఇంటికి తిరిగి వెళ్ళారు. ఒక నెల తర్వాత ఆ తెల్లదొరసాని గర్భం దాల్చింది. ఓ తొమ్మిది మాసాల తర్వాత పన్నంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. ఆ బిడ్డకు ఒక సంవత్సరం వయసు వచ్చిన తర్వాత ఆ తెల్లదొర దంపతులు ఆ బిడ్డతో సహా వచ్చి సీతమ్మ పాదాలపైన పడి నమస్కరించారు. ఆ తెల్లదొర సీతమ్మతో, అమ్మా సీతమ్మ తల్లి, మీ దయ వలన పిల్లలే పుట్టరనుకున్న మాకు మీ చేతి భోజనం రుచి చూసిన తర్వాత సంవత్సరం కూడా తిరగకుండా పన్నంటి మగబిడ్డ జన్మించాడు. మీ చేతి చలువ అనూహ్యం, అమోఘం. మీకేం కావాలో కోరుకోండి, దాన్ని తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నానంటూ సీతమ్మ వైపు చూశాడు ఆ తెల్లదొర. నాయనా, మీకు సంతానం కలగడం ఆ దైవానుగ్రహమే కానీ ఇందులో నేను చేసింది ఏమీ లేదు. నా దగ్గర ఎలాంటి మహత్యమూ లేదు. అందరితో సమానంగా మీకు కూడా చాపపైన అన్నం పెట్టాను. మీరు ఇచ్చేది నేను ఏది పుచ్చుకున్నా అది స్వార్థమే అవుతుంది. మీరు క్షేమంగా వెళ్ళిరండి అంటూ వాళ్లకు హారతిచ్చి సాగనంపింది సీతమ్మ. సీతమ్మ తల్లి మహత్తర శక్తికి గీటురాయిగా నిలిచిన మరొక సంఘటన కూడా ఉంది. ముదునూరు పద్మావతి అనే రాచపట్టికి ఒక బ్రహ్మరాక్షస ఆవహించింది. ఏ వైద్యుడు ఆమె రోగాన్ని కుదర్చలేకపోయాడు. ఆ బ్రహ్మరాక్షసుడి ప్రభావంతో పిచ్చి పిచ్చిగా కేకలు వేస్తూ ఎవరినైనా సరే తన చేతనున్న వస్తువులతో చితకబాదేది. ఆమె వింత చేష్టలను భరించలేక గదిలో బంధించి తాళం వేసేవారు. ఒకనాడు ఒక ఋత్విజుడు ఆమెను పరీక్షించి ఆమెను బ్రహ్మరాక్షసుడు పట్టి పీడిస్తున్నాడని, ఎవరైనా నిరాపేక్షగా ఒక్కరోజు చేసిన అన్నదాన ఫలితాన్ని దారబోస్తే ఆ బ్రహ్మరాక్షసుడు ఆ రాజకుమార్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడని చెప్పాడు.
అంతేకాకుండా ఆ అన్నదానం కూడా ఆపదలో ఉన్న దళితునికి చేసినదే ఉండాలని కూడా చెప్పాడు ఋత్విజుడు. అప్పుడు కృష్ణమరాజు గారు అలాంటి వ్యక్తి లంకల గన్నవరం నివాసి అయిన డొక్కా సీతమ్మ గారేనని తెలుసుకున్నాడు. వెంటనే ఒక పల్లకీలో తన కూతురును తీసుకుని లంకగన్నవరం గ్రామానికి చేరుకున్నాడు. యథాప్రకారం మధ్యాహ్నం అన్నదానం కార్యక్రమం పూర్తయిన తర్వాత కృష్ణమరాజు గారు భక్తి శ్రద్ధలతో సీతమ్మ పాదాలకు నమస్కరించి, మహాసాధ్వి, మీ మహాత్యం దేశమంతా తెలుసు. నాకున్న ఒక్కగానొక్క కూతురు పద్మావతిని బ్రహ్మరాక్షసుడు ఆవేశించి ఉన్నాడని వేద పండితులు సెలవిచ్చారు. ఆ బ్రహ్మరాక్షసుడు మా అమ్మాయిని విడిచిపెట్టి వెళ్ళాలంటే మీకు అన్నదానం వలన సంప్రాప్తించిన ఒక్కనాటి పుణ్యఫలం దారపోస్తే సరిపోతుందని ఋత్విజుడు చెప్పాడు. కావున పెద్ద మనసు చేసుకుని ఒకనాడు గోదావరి నదిలో చిక్కుకుని అల్లాడిన హరిజనునికి అన్నదానం చేయడం వల్ల మీకు సంప్రాప్తించిన పుణ్యఫలాన్ని దారపోస్తే ఆ అమ్మాయికి స్వస్థత చేకూరుతుంది. ఆ పైన మీ దయ అంటూ వినయంగా చేతులు కట్టుకుని ప్రార్థించాడు కృష్ణమరాజు. రాజుగారు, మీ అమ్మాయికి స్వస్థత కలుగుతుందనుకుంటే అంతకంటే ఆనందమేముంది. నేను చేస్తున్న ఈ అన్నదానం వలన ఏదైనా పుణ్యం లభించి ఉంటే ఆ పుణ్యఫలాన్ని మొత్తాన్నైనా మీ అమ్మాయికి స్వస్థత చేకూరడం కోసం దారపోస్తాను. ఇప్పుడే ఒక సద్బ్రాహ్మణుని పిలిపించి నా అన్నదాన పుణ్యఫలాన్ని దారపోస్తాను. మీరు నిశ్చింతగా ఉండండి అంటూ కృష్ణమరాజు గారికి అభయం ఇచ్చింది. వెంటనే ఒక బ్రాహ్మణుని రప్పించి ఇంటి ముందున్న రావి చెట్టు కింద యజ్ఞవాటికను ఏర్పాటు చేసి తనకు సంక్రమించిన పుణ్యఫలాన్ని మొత్తం దారపోసింది సీతమ్మ తల్లి. వెంటనే ఆ రావి చెట్టు కొమ్మ ఒకటి పెళపెళా విరిగి ఆ యజ్ఞవాటికలో పడింది. దానితో ఆ రాజకుమార్తె పద్మావతికి స్వస్థత చేకూరి మామూలు మనిషి అయింది. ఆ దృశ్యాన్ని కళ్ళారా చూసిన యాత్రికులందరూ సీతమ్మ పుణ్యఫల మహత్యాన్ని వేనోళ్ల పొగిడారు. ఎనిమిదవ భాగం. అది పద్దెనిమిది వందల ఎనభై ఒకటో సంవత్సరం. జోగన్న పంతులు వయోభారంతో అస్వస్థతకు లోనే మంచమెక్కాడు. తనకు తుది దినాలు దగ్గర పడ్డాయని గ్రహించాడు పంతులు గారు. తన పెద్ద కొడుకు సుబ్బరాయుడిని పిలి చేరబిలిచి, నాయనా సుబ్బారాయుడు, నాకు మృత్యు సమీపిస్తోంది. ఇంతకాలం మీ అమ్మ నిర్వహిస్తున్న నిరతాన్నదాన కార్యక్రమానికి ఎలాంటి అవాంతరం లేకుండా నా చేయి అందించాను. నేను గతించిన కారణంగా మీ అమ్మ నిర్వహించే అన్నదాన కార్యక్రమానికి అంతరాయం ఏర్పడకూడదు. అందుకు నీ సహాయం ఎంతైనా అవసరం. మీ చిన్నాన్న గతేడాది మరణించినందున మన ఆస్తులను వారి వాటాను వారికి అందజేసే మిగిలిన మన వాటా ఆస్తితో అన్నదాన కార్యక్రమం నిరంతరం కొనసాగేటందుకు కృషి చేయి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ అమ్మ మాటకు ఎదురు చెప్పనని నా మీద ప్రమాణం చేయి అంటూ తన చేతిలో చేయి వేయించుకుని కొడుకు చేత ప్రమాణం చేయించుకుని తృప్తిగా కన్ను మూశాడు జోగన్న పంతులు.
జాతస్య మరణం ధ్రువం అన్న సిద్ధాంతాన్ని త్రికరణ శుద్ధిగా నమ్మిన సీతమ్మ భర్త మరణానికి పెద్దగా కృంగిపోలేదు. ఆమె గుండె దిటవుకు కుటుంబ సభ్యులంతా ఆశ్చర్యపోయారు. ఎంతటి వితరణశీలో అంతటి విరాగి. ఆమె పెద్ద కొడుకైన సుబ్బారాయుడు జోగన్న పంతులు గారి అంత్యేష్టి సంస్కారాలను యథావిధిగా నిర్వహించిన తర్వాత తన తల్లికి కొండంత అండగా నిలిచాడు. సీతమ్మ తల్లి తన జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా తాను చేపట్టిన అన్నదాన కార్యక్రమాన్ని యథావిధిగా తన జీవన పర్యంతం కొనసాగించింది. ఒకనాడు నెల్లూరు వాస్తవ్యులైన ముత్యాల వర్తకులు లకుల గోపాలం, ఇరుకుబాటి కృష్ణమూర్తి గారు ఆరు మాసాల పాటు ఆ చుట్టుపక్కన గల గ్రామాల్లో బాకీలను వసూలు చేసుకుంటూ తిరిగారు. తమ వ్యాపార నిమిత్తం గోదావరి లంక గ్రామాల్లో తిరిగి వ్యాపారం పూర్తయిన తర్వాత రాజమండ్రి వెళ్ళడానికి బయలుదేరారు. దారిలో బోరున వర్షం కురియడంతో గన్నవరం గ్రామంలో చిక్కుకుపోయారు. తమ అన్న అన్నార్తిని తీర్చుకోవడానికి ఆ గ్రామంలోని సత్రంలో బస చేశారు. వారి ప్రారబ్ధ కర్మ ఫలమేమో కానీ వారికి మసూచి మహమ్మారి సోకింది. దానితో ఆ వ్యాధి తమకు కానీ తమ సత్రంలో బస చేసిన యాత్రికులకు కానీ ఎక్కడ సోకుతుందోనన్న భయంతో సత్రం వాళ్ళు ముత్యాల వర్తకులను అక్కడి నుండి బయటకు గెంటేశారు. సీతమ్మ వారి దురవస్థను గమనించి వారిని తన ఇంటికి చేర్చింది. తన ఇంట్లోని యాత్రికులు కూడా ఆ ముత్యాల వర్తకుల ఉనికి కంటగింపైంది. ఎందుకంటే సీతమ్మకు తప్ప తక్కిన వారందరికీ ఆ మసూచి వ్యాధి తమకు ఎక్కడ సోకుతుందోనన్న భయం పట్టి పీడిస్తోంది. పదుగురాడు మాట పాడి అయి ధర చెల్లు అన్నట్లుగా అందరినీ మాటలను పక్కకు దోసి ఆ ముత్యాల వర్తకులను తన ఇంట్లో ఉంచుకోవడం భావ్యం కాదని ప్రక్కనున్న ఇంట్లోనే గదిని అద్దెకు తీసుకుని ఆ వర్తకులు ఇద్దరిని ఆ గదిలో ఉంచి వేళకు అన్నపానాదులు అందే విధంగా ఏర్పాటు చేసింది. ఎట్టకేలకు ఓ మూడు నెలల తర్వాత ఆ ముత్యాల వర్తకులు ఇద్దరు సంపూర్ణ ఆరోగ్యవంతులైనారు. వారు నీడలేక వారు వీడలేక వీడిపోతూ సీతమ్మ తల్లికి తమ దగ్గరున్న ముత్యాలను, ఆ ముత్యాలు పొదిగిన హారాలను కానుకగా సమర్పించబోయారు. కానీ సీతమ్మ తల్లి వారిని వారించి తాను ఎలాంటి ప్రతిఫలాపేక్ష లేకుండా కేవలం మానవతా దృక్పథంతో వాళ్లకు ఉచిత సేవలు అందించానని, తాను ప్రతిఫలం పుచ్చుకుంటే తనకు వ్రతభంగమవుతుందని వారి కోరికను సున్నితంగా తిరస్కరించింది. దానితో మారు మాట్లాడకుండా కృతజ్ఞతాభావంతో బరువెక్కిన గుండెలతో నెల్లూరుకు తిరిగి వెళ్ళారు. ఇలాంటి ఉత్తమ ఆదర్శవంతురాలైన స్త్రీమూర్తి నా భూతో నా భవిష్యత్ అని ప్రజలంతా వేనోళ్ళ పొగిడారు.
సీతమ్మ తల్లి చేత చలువకు నిదర్శనంగా మరో కథ కూడా ప్రచారంలో ఉంది. లంక గన్నవరం గ్రామానికి పక్కనే పేరూరు అనే గ్రామ నిర్మాణం జరిగింది. ఆ గ్రామంలో ప్రజలకు త్రాగునీటి అవసరాలను తీర్చడానికని చెప్పి ఋత్విజులు స్థల నిర్ణయం చేయగా గ్రామస్తులు తమ చెమటోడ్చి పది బావులకు పైగా తవ్వారు. వాటిలో కొన్నింటిలో అసలు నీళ్లే పడకపోగా మరికొన్నింటిలో ఉప్పు నీళ్లు పడ్డాయి. ఆ నీళ్లు త్రాగడానికి అస్సలు పనికిరావు. అప్పుడు ఋత్విజుడొకడు తన మనసులో లక్ష్మీ నరసింహస్వామిని ధ్యానించాడు. ఆయనకు మనసులో ఏం జ్ఞానోదయమైందో తెలియదు, కానీ ఆయన గ్రామస్తులతో, నాయనలారా, ఈ గ్రామానికి ఏదో గ్రహ పీడ దాపురించింది. మీరు ఒకసారి మన ప్రక్కనున్న లంకల గన్నవరం గ్రామానికి వెళ్ళి డొక్కా సీతమ్మ గారిని కల శరణు వేడండి. ఆవిడ తన చల్లని చేతులతో మిమ్ములను దీవిస్తే మీ పైనున్న గ్రహపీడ తొలగిపోతుంది. అప్పుడు వచ్చి మళ్ళీ బావిని తవ్వే ప్రయత్నం చేయండి, అంతా శుభం జరుగుతుందని ఉద్భవించాడు ఋత్విజుడు. ఆ గ్రామస్తులకు ఆ ఋత్విజుని మాటల్లో ఎంతో కొంత సత్యం ఉందని అర్థమైంది. అప్పటికే వారు సీతమ్మ పేరు ప్రఖ్యాతులు విన్నారు. ఇప్పుడు ప్రత్యక్షంగా చూడవచ్చుననుకుని లంకల గన్నవరం చేరుకున్నారు. అప్పటికే మధ్యాహ్న సమయం కావడంతో తక్కిన యాత్రికులతో పాటుగా వారు కూడా అమృతతుల్యమైన సీతమ్మ చేతి వంటను రుచి చూశారు. అన్నదాన కార్యక్రమం ముగిసిన తర్వాత పేరూరు గ్రామాన్ని నుంచి వచ్చిన ప్రజలు ఆమె కాళ్ల మీద పడి, అమ్మా సీతమ్మ తల్లి, మా గ్రామ ప్రజలను మీరే ఆపద నుంచి గద్దెక్కించాలి. మేము ఇక్కడకు సమీపంలో కొత్తగా ఒక గ్రామాన్ని ఏర్పాటు చేసుకుని తాగునీళ్ల కోసం దాదాపు పద్దెనిమిది బావులను తవ్వాము. కానీ ఇప్పటి వరకు చుక్క తాగునీటికి కూడా నోచుకోలేదు. ఆ గ్రామ స్థాపనకే యజ్ఞాన్ని నిర్వహించిన ఋత్విజులు కూడా మా సమస్య పరిష్కారానికే మేము శరణు వేడమని సూచించారు. కాబట్టి ఈ పట్టున మీరు తప్ప మాకు మరో దిక్కు లేదు. మా కష్టాన్ని గట్టెక్కించు తల్లి అంటూ కడుదీనంగా వేడుకున్నారు. వారి హృదయ విదారకమైన అభ్యర్థనకు సీతమ్మ మనసు బాలభాస్కర ప్రభాత కిరణాలకు మంచుముత్యంలా కరిగిపోయింది. నాయనలారా, మీకు వచ్చిన కష్టం మీ పగవాళ్లకు కూడా రావద్దని కోరుకుంటున్నాను. నా దగ్గర మీరు అనుకుంటున్నట్లు మహిమలు మంత్రాలు ఏమీ లేవు. మిమ్మలను నిరాశపరచడం నాకు ఇష్టం లేదు కదా. కాబట్టి ఈ యాభై రూపాయలు తీసుకుని వెళ్ళి ఈ డబ్బు ఖర్చు పెట్టి ఎక్కడైనా ఇంకొక బావి తవ్వి చూడండి, ఫలితం ఏమైనా ఉంటుందేమో మరి అంటూ దయాద్ర హృదయంతో తన రొంటినున్న యాభై రూపాయలను వాళ్ళకిచ్చింది. పెరూరు గ్రామ ప్రజలు అదే మహాభాగ్యమని నమ్మి సీతమ్మ కాళ్లకు నమస్కరించి చీకటి పడే వేళకు తమ గ్రామాన్ని చేరుకున్నారు. ఆ మరుసటి రోజు ఆ గ్రామస్తులు సీతమ్మ గారు ఇచ్చిన యాభై ఐదు రూపాయలను ఖర్చు పెట్టి ఇంతకుముందు బావి త్రవ్విన చోటుకు పక్కనే పూజాధికారులు నిర్వహించి మరో కొత్త బావిని తవ్వారు. అందరినీ ఆశ్చర్యచకితులను చేస్తూ ఓ పది అడుగుల లోతుకు తవ్వగానే పార్థుని బాణధాటికి పాతాళ గంగ పైకి వచ్చి గాంగేయుని దాహార్తిని తీర్చినట్లుగా బావిలో నుంచి గంగమ్మ పైకి జిమ్మింది. ఆ జలధారాలను చూసి రుచి చూసిన వారంతా అవి కొబ్బరి నీళ్లలా ఉండటంతో నిస్ విస్మయమందారు. సీతమ్మ తల్లి చేతి చలువకు మించిన మరే శక్తి లేదని పేరు గ్రామ ప్రజలంతా ముక్త కట్టంతో ఆవిడ ఆధ్యాత్మిక శక్తిని పొగిడారు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.